ఆన్లైన్లో ఉన్న ప్రతి దేవుని బిడ్డ కూడా మన ప్రభువైన యేసుక్రీస్తు ఘనమైన మీ అందరూ శుభములు తెలియజేస్తున్నానండి. అందరూ బాగున్నారు కదా? ఈరోజు వాగ్దానంగా వాగ్ వాక్య ధ్యానాంశంగా the book of John, యోహాను సువార్త పదిహేనో అధ్యాయం అండి, ఐదో వచనం ధ్యానం చేద్దామండి. ఇది ప్రభువైన యేసుక్రీస్తు స్వయంగా మాట్లాడిన మాట. I am a vine, you are my branches. ఆయన ఏమని చెప్తున్నారు ప్రభువారు? నేను ద్రాక్ష చెట్టును, మీరు తీగలు. మీరెవరు నా యందు ఉండునో, నేను ఎవరి యందు ఉందునో వాడు బహుగా ఫలించును. నాకు వేరుగా ఉండి మీరు ఏమీ చేయలేరు. What a great promise given by the Jesus Christ to his people. ఈరోజు కొంతమంది ఈ లోకంలో కొంతమంది డబ్బు, హోదా, ఆస్తి అన్నీ ఉన్నప్పుడు నాకు దేవుని అవసరం అక్కర్లేదండి, నాకు ఇంకేం కావాలని, నాకు అన్నీ నాకు ఉన్నాయి, నాకు ఉద్యోగం ఉంది, హోదా ఉంది, ఆస్తి ఉంది, మంచి పొలం ఉంది, ఆస్తులు ఉంది అనుకుంటారు. కానీ I know everything అని కొంతమంది ఉంటారు. మీరందరూ కాదు, మీరందరూ చాలా మంచివాళ్ళు, మీరందరూ యేసు విశ్వాసం బిడ్డలు కాబట్టి కొంతమంది గురించి నేను చెప్తున్నాను. అన్నీ ఉన్నా ఈ రోజుల్లో చాలామందికి నెమ్మది లేక, శాంతి లేక, సమాధానం లేక, ఆనందం లేక ఎంతమంది బాధపడుతున్నారు ప్రియ దేవుని బిడ్డలారా. ఈ రోజుల్లో చాలామందికి అన్నీ ఉన్నా కానీ మనకు నెమ్మది లేదు, వాళ్ళ మనసులో, వాళ్ళ హృదయాలు నెమ్మది లేదు, వాళ్ళ జీవితాల్లో సమాధానం, శాంతి లేదు ప్రియ దేవుని బిడ్డల. అందుకే మన యేసుక్రీస్తు ప్రభు చెప్పిన మాట, నా యందు ఎవరైతే లేకపోయారో వారు వారు బయటకు పారవేయబడి ఎండిపోయిన చెప్పారు ప్రియ దేవుని బిడ్డల. నాకు మీరు వేరుగా ఉండి ఏమి చేయలేరు అంటున్నారు. Without God you are nothing అని ప్రభువారు చెప్తున్నారు ప్రియ దేవుని బిడ్డ. ప్రియ దేవుని బిడ్డ, మీరందరూ యేసుక్రీస్తు యేసుక్రీస్తు వారి ప్రభు ఆయన ఇష్టంగా మీరు ఉంటే, ఆయన ప్రభువు గారికి ఇష్టంగా ఉంటే ఆయన ఏం చెప్తున్నారంటే, మీరు అడుగుడి, అది మీకు నేను ఇస్తానని చెప్పి మన ప్రభు యేసుక్రీస్తు వారు మీరు మనకు అందరూ కూడా ఇచ్చిన వాగ్దానం. కాబట్టి ప్రియ దేవుని బిడ్డ, మీరు బహుగా ఫలించవలనని మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారికి ఇష్టం. కాబట్టి మనం బహుగా ఫలించవాలంటే ఆయన యందు మీరు సంపూర్ణ విశ్వాసం ఉంచి ఆయన యొక్క ఆయన వెంబడించే మన వ్యక్తి మన వెంబడించే దేవుని బిడ్డగా ఉన్నప్పుడు ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మీకు మంచి మనం బహుగా ఫలించే యొక్క మనకు గొప్పతనం మనకి ఇచ్చేసి మన జీవితాల్లో ఆయన ఉంటాడు. ప్రియ దేవుని బిడ్డ, ఈ వాగ్దానాన్ని మీరు ఇదంతా కూడా మీరు స్తుతించండి, కీర్తించండి. దేవుడు ఈ వాగ్దానాన్ని మీ మీ జీవితాలు నెరవేర్చును గాక. Amen. Have bless God bless you.